క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల 3వ తేదీ 2024. ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 103వ కీర్తన 17, 18 చరణాలు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనకు దేవుని కృప చాలా అవసరం. దేవుని కృప ద్వారానే స్వస్థత, దేవుని కృప ద్వారానే ఆశీర్వాదం, దేవుని కృప ద్వారానే రక్షణ, దేవుని కృప ద్వారానే ఈ లోకంలో మనకు కావలసిన వాటిని మనం పొందుకోగలం. దేవుని కృప కలిగిన వారు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని కృప మనకు తోడుగా ఉండాలంటే ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచిన నిబంధనలను, కట్టడలను మనము అనుసరించి నడుచుకోవాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే ఈ లోకంలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞల ప్రకారంగా, నియమ నిబంధనల ప్రకారంగా జీవిస్తూ ఉంటామో దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. మనకు మాత్రమే కాదు, మన పిల్లల పిల్లలకు కూడా ఆయన కృప తోడుగా ఉంటుంది. ప్రియులారా, దేవుని కృప ఎంతో శాశ్వతమైనది. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన కృప విడిచిపోదు. అలాంటి శ్రేష్టమైన దేవుని కృప మనకు తోడుగా ఉంటే నిజంగా మనం ధన్యులమే కదా. కాబట్టి ఈ మాటలు విన్న మనమందరం ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని ఆత్మీయంగా ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అవును తండ్రి, మేము విశ్వాసము ద్వారా నీ కృప చేతనే రక్షించబడి ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ కృప నిరంతరం ఉంటుందని, నీ కృప ఎంతో శ్రేష్టమైనదని, నీ కృప ద్వారానే ఈ లోకంలో మేము ఏదైనా పొందుకోగలమని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అలాంటి శ్రేష్టమైన నీ కృప మాకు తోడుగా ఉండాలంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన నియమ నిబంధనలను పాటిస్తూ నీ యందు భయభక్తులు కలిగి ఉండాలని మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరం కూడా నీ యందు భయభక్తులు కలిగి పరిశుద్ధ గ్రంథము ద్వారా మీరు మాకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, నియమ నిబంధనలను పాటిస్తూ నీ కృప మాకు మాత్రమే కాకుండా మా పిల్లల పిల్లలకును తోడై ఉండునట్లు, పెద్దలుగా మేము జాగ్రత్తగా నడుచుకున్నట్లుగా సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.